హాయ్ అండి, welcome back to our channel kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో అరిసెల రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. అది కూడా సింపుల్ ప్రాసెస్లో ఎవరైనా సరే, అస్సలు ఇంతవరకు అరిసెలు చేయని వాళ్ళైనా సరే, మొదటిసారి చేసే వాళ్ళైనా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కంప్లీట్ ప్రాసెస్ని నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. పైన క్రంచీగా లోపల మృదువుగా ఉండే ఈ అరిసెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 గ్లాసుల రైస్ని తీసుకుంటున్నాను. రైస్ మీరు రేషన్ రైస్ అయినా తీసుకోండి, లేదంటే నార్మల్గా మనం అన్నం వండుకునే రైస్ అయినా తీసుకోండి. తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. ఆ మరుసటి రోజు ఉదయాన్నే వాటర్ని చేంజ్ చేసేసి మళ్ళీ ఈవినింగ్ వరకు నానబెట్టుకోవాలి. అంటే కంప్లీట్గా ఒక 15-16 గంటల వరకు నానబెట్టుకోవాలండి. నైట్ అంతా నానిన తర్వాత వాటర్ని చేంజ్ చేసుకొని మళ్ళీ నానబెట్టుకోవాలి. ఎంతగా నానిపోవాలంటే మనం రైస్ని పట్టుకొని గట్టిగా ప్రెస్ చేస్తే పిండి పిండిలాగా అయిపోవాలి. అంతగా నానబెట్టుకున్న తర్వాత నేను చిల్లుల గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాను. వీటిని నేను క్లాత్ మీద ఆరబెట్టలేదు, ఎందుకంటే మనకి బియ్యం అన్నది తడి తడిగానే ఉండాలి. అప్పుడే పిండి అన్నది బాగా సాఫ్ట్గా స్మూత్గా వస్తుందన్నమాట. అరిసెలు కూడా చాలా మెత్తగా మృదువుగా వస్తాయి. నేను కాసేపు ఆరబెట్టుకున్న తర్వాత ఇలా క్యారియర్లోకి వేసేసుకొని పిండి పట్టించేసుకొని మిల్లుకు పంపించి పిండి పట్టించాను. ఆ పిండిని ఇలా జల్లించేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత మనం తడి ఆరిపోకుండా క్లాత్ ని కవర్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను పిండి 2 గ్లాసుల రైస్ కి ఎంత పిండి వచ్చిందని కొలుచుకుంటున్నాను. మనం పాకంని ప్రిపేర్ చేసుకోవడానికి బెల్లం తీసుకున్న బియ్యం ఆధారంగా తీసుకోవచ్చు, లేదంటే ఇలా పిండి పరంగా కూడా తీసుకోవచ్చు. నేను పిండిని కొలుచుకొని పాకంని ప్రిపేర్ చేసుకుంటాను. ఇక్కడ నేను కొలుచుకున్న పిండి దగ్గర దగ్గర 4 గ్లాసుల పిండి వచ్చిందండి. నేను ఇలా ప్రెస్ చేస్తూ తీసుకున్నాను పర్ఫెక్ట్ గా సరిపోయే విధంగా. 4 గ్లాసులకు కాస్త తక్కువ వచ్చిందనమాట. అంటే మనం 2 గ్లాసుల రైస్ ని నానబెట్టి ప్రిపేర్ చేసుకుంటే 3.75 గ్లాసు పిండి వచ్చిందనమాట మనకి. ఈ విధంగా తీసుకుంటే నేను 2 గ్లాసులు పర్ఫెక్ట్ గా బెల్లం తురుముని తీసుకున్నాను. ఈ విధంగా తీసుకుంటే పాకం మనకి పర్ఫెక్ట్ గా వస్తాయి, జారుడుగా రాదు, అలానే ఎక్కువ థిక్గా కూడా రాదనమాట కన్సిస్టెన్సీ అరిసెలది. చూడండి, ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి 2 గ్లాసుల దంచి పెట్టుకున్న బెల్లం తురుముని తీసుకున్నాను. అర గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేయొచ్చు, లేకపోతే జస్ట్ స్ప్రింకిల్ చేసుకున్నా పర్వాలేదు. నేను కొలుచుకున్న పిండి మీద క్లాత్ పెట్టేశానండి. మీరు కూడా క్లాత్ పెట్టేయండి అది వేసుకొని, ఎందుకంటే పిండి తడి ఆరకుండా ఉంటుందన్నమాట. పాకం మనం ఇలా నురగ ఫామ్ అయ్యేటప్పుడు చెక్ చేసుకోవడం స్టార్ట్ చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని అందులో ఇలా నురగ ఫామ్ అయిన తర్వాత పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చెదిరిపోకూడదండి. మనం వేసిన పాకం అన్నది ప్లేట్లో అలానే కూర్చోవాలి. మనం మొత్తం దగ్గరికి లాగినప్పుడు ఉండలాగా సాఫ్ట్గా బాల్ లాగా రావాలన్నమాట. మనం చేతిలోకి తీసుకున్నా కానీ చెదిరిపోకుండా ఎలా తీసుకుంటే అలా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా సాఫ్ట్ గా ఉండలాగా అంటే జెల్లీ లాగా ఉండాలన్నమాట. మనం ఎలా కదిపినా కానీ చెదిరిపోకుండా అదే షేప్ వచ్చే విధంగా మనం పాకంని పట్టించుకోవాలి. ఇలా పాకం రెడీ అయిపోయిన తర్వాత వెంటనే 2 టీ స్పూన్ల పాపీ సీడ్స్ అంటే గసగసాలు, అలానే తురిమిన ఎండు కొబ్బరి, అంతేకాకుండా దాంతో పాటుగా తెల్ల నువ్వులను కూడా యాడ్ చేసుకొని ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ఇలాచీలను కూడా ఒక 20 యాడ్ చేసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ మనం పిండిని పాకంలో కలుపుకోవాలి. మీరు కావాలంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని కలుపుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని కలుపుకుంటే అడుగు అంటేస్తుంది. ఇది ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇద్దరు ఉండాలి హెల్ప్గా, ఒకరు పిండి వేయాలి, ఒకరు కలుపుకోవాలి. అలా అయితే పర్ఫెక్ట్గా మనం వెంటనే పిండి ఆరిపోకుండా పాకం గట్టి పడకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం పిండిని వేసేసుకొని నేను నైట్ మొత్తం వదిలేసానండి. ఇలా మనకి కాస్త గట్టి పడాలి. చాలా మంది సోడా పిండి యాడ్ చేయరు. నేను దోశల్లో వేసే సోడాని యాడ్ చేశాను. ఇలా యాడ్ చేయడం వల్ల అరిసె అన్నది లోపల పిండి పిండిగా కాకుండా గుల్లగా బాగా పిండి ఉడికిపోయి అరిసెలు కూడా టేస్టీగా ఉంటాయి. నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఫైనల్ గా ఒక గరిట నెయ్యి కానీ వంట నూనె కానీ యాడ్ చేసుకోండి. అలా చేయడం వల్ల ఈ పిండి అన్నది గట్టి పడకుండా చాలా సాఫ్ట్ గా వస్తుందన్నమాట. అరిసెల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు పైన లేయర్ కూడా పిండి అన్నది ఆరిపోకూడదు. చూడండి, ఇలా సాఫ్ట్ గా వస్తుంది అనమాట. ఇప్పుడు అరిసెల పిండి కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఒక వెడల్పాటి బాండి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. పల్లి నూనె అయినా యూస్ చేయొచ్చు. నేతి అరిసెలకైతే నెయ్యి అయినా యూస్ చేసుకోవచ్చు. మనకి ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇలాంటి కవర్ ఒకటి ఏదైనా తీసుకొని, లేదంటే పాల కవర్ కానీ లేదంటే ఆయిల్ కవర్ కానీ ఏదైనా తీసుకోండి. పైన ఇలా ఆయిల్ అప్లై చేసి పెట్టుకోండి. ఇలా చిన్న చిన్న ఉండల్లాగా, అంటే మీకు అరిసెలు పెద్ద సైజులో కావాలి అనుకుంటే కాస్త పెద్ద సైజులో చేసుకోండి, చిన్నవి చాలనుకున్నా చిన్న సైజులో చేసుకోండి. అన్నింటినీ ఇలా కవర్ మీద స్ప్రెడ్ చేసేసుకొని అరిసెల్లాగా వత్తేసుకోవడమే. నేను ఎక్కువ పలుచగా చేయట్లేదు అరిసెలు, ఎందుకంటే మనకి అరిసెలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత రోజులు గడిచే కొద్దీ డ్రై అయిపోయినట్లుగా ఉంటాయి. అందుకే నేను కాస్త లావుగానే తట్టేసుకున్నాను. ఒకసారిగా మూడు మూడింటిని నేను డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మీరు ఒక్కొక్కటైనా చేసుకోవచ్చు, ఇంతకంటే ఎక్కువ అయితే మాత్రం వేయకండి. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత రెండు వైపులా అరిసెలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా రెండు గరిటెల హెల్ప్తో ఆయిల్ని ప్రెస్ చేసుకుంటూ తీసేసుకోండి. ఆయిల్ని ప్రెస్ చేయకపోతే మనం అరిసెలు తినేటప్పుడు లోపల ఉన్న ఆయిల్ మనకి వాటర్ లాగా వస్తూ ఉంటుందన్నమాట, టేస్ట్ బాగోదు. ఇలా ప్రెస్ చేసేసుకుంటే మనకి బయట క్రంచీగా వస్తాయి, లోపల కూడా చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట.
ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. అరిసెల్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకు అరిసెల పిండి లోపలి వరకు వేగుతుంది, బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా నల్లగా కలర్ చేంజ్ అయిపోతాయి, కానీ టేస్ట్ బాగోవు, లోపల పిండి కూడా ఉడకదు. మీడియం ఫ్లేమ్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఇంతే అండి. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇలానే ట్రై చేయండి. తక్కువ క్వాంటిటీలో ట్రై చేయండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసుకునే వాళ్ళైతే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.